హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి వీడియో చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే ఒక మంచి బిజినెస్ ఐడియా చెప్దామని, చేద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది చిన్న చిన్న బిజినెస్లు కానీ పెద్ద పెద్ద బిజినెస్లు కానీ చేస్తూ ఉంటారు. వాటిలో చాలామంది సక్సెస్ అవుతుంటారు, కొంతమంది ఫెయిల్ అవుతుంటారు. ఈ బిజినెస్ అంటేనే సక్సెస్లు, ఫెయిల్యూర్స్ చాలా కామన్. కానీ వాటిల్లో కూడా మనం కొన్ని లెక్కలతోటి, క్యాలిక్యులేటర్ తోటి బిజినెస్ నష్టపోయినా కూడా మనం ఎలా సేఫ్గా బయటపడాలంటే నేను ఒక చిన్న సలహా చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మీ కాడ ఒక 5 లక్షలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఎగ్జాంపుల్గా 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటే వాటి నుంచి ఒక 3 లక్షలు తీసి బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఒకే మొత్తం మీద 5 లక్షలు పెట్టకుండా బిజినెస్ మీద ఒక 3 లక్షలు పెట్టండి. బిజినెస్ సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా ఆ 3 లక్షలతోనే మీరు బిజినెస్ అనేది చేయండి. అది సక్సెస్ అయితే ఆ 3 లక్షలతోనే బిజినెస్ సక్సెస్ అవుతుంది, లేకపోతే ఆ 3 లక్షలతోనే బిజినెస్ పోయింది. అంటే అందరూ బిజినెస్ సక్సెస్ అవ్వాలనే చేస్తారు, స్టార్ట్ చేస్తారు. ఆ నమ్మకంతో సక్సెస్ అవ్వాలని నేను కూడా కోరుకుంటాను, అంతే. కానీ ఒక్క పనికి పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ కూడా ఉంటాయి. పాజిటివ్గా ఆలోచించడం మంచిది ఒక్కొక్కసారి. ఎందుకంటే సమాజంలో కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది. ఈ కాంపిటీషన్ ఫీల్డ్లో నెగ్గుకు రావాలంటే పెట్టుబడులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ప్రతి అడుగు ఆచితూచి వేస్తేనే మనం ఏ బిజినెస్లో అయినా సక్సెస్ అవుతాం. కాబట్టి బిజినెస్ చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించి చెప్పగలను ఫ్రెండ్స్. ఇది సింపుల్ లాజిక్. ఒక 5 లక్షలు ఉంటే 5 సింపుల్గా ఒక 3 లక్షలు కానీ 2.5 లక్షలతో కానీ స్టార్ట్ చేయండి. వాటితోనే బిజినెస్, మీకు తోచిన బిజినెస్ రన్ చేయండి. వచ్చిన ఇబ్బంది లేదు. ఒక సక్సెస్ అయిందనుకో హ్యాపీ. ఆ 2 లక్షలు, ఆ 2.5 లక్షలతోనే మీ బిజినెస్ సక్సెస్ అవ్వచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఒకవేళ బిజినెస్ బాగా నష్టం వచ్చిందనుకోండి, ఆ 2 లక్షలున్నర పోతాయి. మిగతా 2.5 లక్షలు మీ ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటాయి. కాబట్టి హ్యాపీగా బిజినెస్ మానేసి వేరే దాంట్లో ఉండండి. అప్పుడు సూపర్గా ఉండేది ఫ్రెండ్స్. ఇలా ఆలోచించాలి. 5 లక్షలని కాదు, 10 లక్షలైనా, 2 లక్షలైనా, 8 లక్షలైనా, 20 లక్షలైనా అంతే. ఎక్కువ మొత్తంలో పెట్టగాకండి. మీ కాడ ఉన్న డబ్బులు మొత్తం పెట్టడం వల్ల చాలా ఇబ్బంది పడతారు, నష్టాల పాలవుతారు, కష్టాల పాలవుతారు. కాబట్టి రూపాయికి బొమ్మ బొరుసు ఉన్నట్టే బిజినెస్లో కూడా లాభాలు నష్టాలు ఉంటాయి. కాబట్టి సేఫ్గా మీ దగ్గర ఉన్న ఎక్కువ మొత్తం పెట్టగాకండి. బిజినెస్కి 5 లక్షలు అవుతాయని ఉన్న 3 లక్షలే పెట్టండి. 10 లక్షలు అవుతాయని పెట్టినా కూడా 6 లక్షలు 7 లక్షలే పెట్టండి. ఎక్కువ మొత్తం పెట్టినా కూడా సక్సెస్ అయితే హ్యాపీ ఫ్రెండ్స్. సక్సెస్ కాకపోతే చెప్పలేం, ఈ రోజుల్లో కాంపిటీషన్, ఫుల్ కాంపిటీషన్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. బిజినెస్ చేసే ముందు మన దగ్గర ఉన్న అన్ని ఎక్కువ మొత్తం పెట్టకుండా సగం పెట్టి సగం చేసుకోవడం ఉత్తమం. అది సక్సెస్ అయితే హ్యాపీ, కాకపోతేనే ఇబ్బంది. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ చేస్తాను. ఇదే కంటిన్యూగా వేరే టాపిక్ తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.